రోటీ బ్యాంకులో మనం రిజిస్ట్రేషన్ ఎలా చేయాలో ఒకసారి ఇక్కడ చూద్దామండి. ఇట్లా మన ఐడి ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ మన రెఫరల్ లింక్ ఇక్కడ దొరుకుతుంది. ఈ కాపీ లింక్ మీద టచ్ చేయండి. కాపీ అయిందండి. ఇప్పుడు మీరు ఇది డైరెక్ట్గా క్రోమ్ ఓపెన్ చేసి ఈ పైన సెర్చ్ చేసి ఇక్కడ పెట్టండి, లేదా వాట్సాప్లో ఎవరికైనా ఇట్లా పేస్ట్ చేయండి. పేస్ట్ చేసి లేదా ఇట్లా టచ్ చేసినా మీకు క్రోమ్ ఓపెన్ అవుతుంది. మన లింకు ఇక్కడ ఓపెన్ అవుతుంది. వెయిట్ అండి, ఒక్కసారి ఇది నెట్ కొంచెం ప్రాబ్లంగా ఉన్నట్టుంది, ఒక్కసారి ఓపెన్ అవుతుంది. సరే అండి, ఇప్పుడు ఒకసారి మళ్ళా పోతాను. ఇప్పుడు ఓపెన్ అయిందండి. ఇక్కడ మనకి స్పాన్సర్ ఐడి, ఇప్పుడు మనం మన లింక్ ఎవరికి పంపామో ఆ లింక్ వాళ్ళు ఓపెన్ చేసినప్పుడు ఇట్లా ఉంటుంది స్పాన్సర్ ఐడి. తర్వాత వాళ్ళు మన స్పాన్సర్ నేము ఉంటుంది. ఇక్కడ యూజర్ నేమ్ మన పేరు రాయాలి, ఫాదర్ నేమ్ మన ఫాదర్ పేరు రాయాలి, వాళ్ళ ఫాదర్ పేరు రాయాలి. అలాగే mobile number, email, select state, ఇట్లా సెలెక్ట్ స్టేట్ కొడితే అన్ని స్టేట్లు వస్తాయండి. సెలెక్ట్ సిటీ వస్తుంది. అడ్రస్ పెడతాం, ఏదో ఒక అడ్రస్ అంటే ఊరి పేరు రాసినా చాలు. PhonePe, Google Pay, Paytm number పెడతాం. Bank name, bank account holder name, account number, I F S C code, new password, reenter password, PIN. PIN compulsory. మన దగ్గర ముందే పిన్ తెచ్చుకోవాలి. ఆ పిన్ ఇక్కడ పెట్టేసి రిజిస్టర్ చేసి రిజిస్టర్ now కొట్టండి. అంతేనండి, మీకు యూజర్ నేమ్ పాస్వర్డ్ వచ్చేస్తాయి. ఒకసారి నేను కూడా ఫిలప్ చేస్తాను. ఇక్కడ చూడండి, నేను కూడా అన్నీ ఫిలప్ చేస్తున్నాను. ఒకసారి ఈమెయిల్ ఇక్కడ పెట్టాను, ఇక్కడ పేరు ఇట్లా పేరు రాశాను, ఫాదర్ నేమ్, ఏదో ఎర్రయ్య అనేదో పేరు పెట్టాను. ఫోన్ నంబర్ అండి, ఫోన్ నంబర్ కూడా తెచ్చి ఇక్కడ కాపీ చేస్తాను. ఫోన్ నంబర్ కూడా ఇక్కడ రాసేసాను. సెలెక్ట్ స్టేట్ తెలంగాణ రాశాను. సెలెక్ట్ సిటీ ఏదో రాశాను. అడ్రస్ ఊరు పేరు రాశాను. ఫోన్పే గూగుల్ పే నంబరు అంటే మనం రెండు నంబర్లు విడివిడిగా ఇచ్చుకోవచ్చు, లేదా ఒకే నంబరు ఇక్కడ అక్కడ ఇచ్చుకోవచ్చు అండి. Bank name S B I, account number copy ఇక్కడ రాస్తాం. ఇక్కడ నేమ్, అకౌంట్ హోల్డర్ నేమ్ దగ్గర ఇక్కడ పెడతాం. ఐఎఫ్ఎస్సి కోడ్ దగ్గర ఐఎఫ్ఎస్సి కోడ్ కాపీ చేసి అక్కడ పెడతాం లేదా రాస్తాం. నెక్స్ట్ వచ్చేసి పాస్వర్డ్ దగ్గర పాస్వర్డ్ పెట్టాను. పిన్ కోసము ఒక పిన్ను ఇక్కడ కాపీ చేసి పిన్ను కాపీ చేసి ఇక్కడ పిన్ ఇక్కడ పేస్ట్ చేస్తాను. అంటే ఈ పిన్ ముందే తెచ్చిపెట్టుకోవాలి. ఇప్పుడు అన్ని డీటెయిల్స్ ఇచ్చేసి.